ఈ వీడియోలో మన ప్రపంచంలోనే అతిపెద్ద విగ్రహమైన statueofunity గురించి తెలుసుకుందాం. ప్రపంచం అనగానే వేరే దేశంలో ఉందేమో అనుకోకండి. ఈ statueofunity మన భారతదేశంలో Gujarat లోని నర్మదా నది ఒడ్డున ఉంది. ఈ విగ్రహం సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిది. ఈ ప్రాజెక్టును నిర్మించడానికి అయిన ఖర్చు మూడు వేల కోట్లు అయినప్పటికీ ఇది ఫెయిల్డ్ ప్రాజెక్ట్ అని అంటారు. అసలు ఇన్ని వేల కోట్లు పెట్టి కట్టిన ఈ ప్రాజెక్ట్ ఎందుకు విఫలమయ్యిందో తెలుసుకుందాం. statueofunity అనేది ఒక అద్భుతమైన కట్టడం. దీని ఎత్తు నూట ఎనభై రెండు మీటర్లు, అంటే ఐదు వందల తొంభై ఏడు పాయింట్ ఒకటి ఒకటి మూడు ఫీట్స్ అన్నమాట. ఈ statueofunity ఏడు కిలోమీటర్ల దూరం నుండి చూసినా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఈ విగ్రహం అమెరికాలోని స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ కన్నా రెండు రెట్లు పెద్దదిగా ఉంటుంది. ఈ స్టాచ్యూ ఆఫ్ యూనిటీని నిర్మించడానికి ముఖ్య కారణం India లో టూరిజంను డెవలప్ చేయడానికి. అయితే ఈ విగ్రహానికి ప్రత్యేకత ఏంటంటే ఇది భూకంపాలకు, సునామీ, తుఫాన్లకు తట్టుకునేలా నిర్మించారు. దీని నిర్మాణంలో సిమెంట్, కాంక్రీట్, ఐరన్ అలాగే కాపర్ను ఉపయోగించి ఎంతో దృఢంగా నిర్మించారు. అలాగే విగ్రహం యొక్క ఛాతి భాగంలో రెండు మాస్ బంపర్లు అమర్చారు. ఒక్క మాస్ బంపర్ వచ్చి పదిహేడు వందల టన్స్ ఉంటుంది. వీటి వలన ఎంత పెద్ద గాలులు, తుఫాన్లు వచ్చినా ఈ విగ్రహం చెక్కు చెదరకుండా నిలబడుతుంది. ఈ విగ్రహం యొక్క కింది భాగంలో ఒక అద్భుతమైన మ్యూజియంను ఏర్పాటు చేశారు. ఈ మ్యూజియం చాలా పురాతన వస్తువులు అలాగే ఎన్నో ఇతిహాస గ్రంథాలు చూడ్డానికి కనిపిస్తాయి. ఇక్కడి నుండి లిఫ్ట్లో విగ్రహం యొక్క ఛాతి భాగం వరకు చేరుకోవచ్చు. అక్కడ నుండి చూస్తే నర్మదా నది అందాలతో పాటు ఈ statueofunity ప్రాజెక్టు భాగంగా నిర్మించిన సర్దార్ సరోవర్ డ్యామ్ కనిపిస్తుంది. స్టాచ్యూ ఆఫ్ యూనిటీని నిర్మించడానికి అయిన ఖర్చు పదమూడు వందల యాభై కోట్లు. కానీ డ్యామ్ మరియు చుట్టుపక్కల అభివృద్ధికి అయిన ఖర్చు పదహారు వందల యాభై కోట్లు, మొత్తం మూడు వేల కోట్లు. అయితే statueofunity కన్నా ముందు ప్రపంచంలోనే పెద్ద విగ్రహంగా చైనాలోని బుద్ధుడి విగ్రహం ఉండేది. దీని ఎత్తు నాలుగు వందల ఇరవై ఫీట్లు. దీని నిర్మాణానికి అయిన ఖర్చు యాభై ఐదు బిలియన్స్, అంటే మన భారత కరెన్సీలో చూసుకుంటే నాలుగు వందల యాభై కోట్లు అన్నమాట. దీనికి మూడింతల వ్యయంతో మన స్టాచ్యూ ఆఫ్ యూనిటీని నిర్మించినప్పటికీ ప్రభుత్వం అంచనా వేసుకున్న దానికంటే ఒక సంవత్సరం చూస్తే ఇరవై ఏడు లక్షల టూరిస్టులు స్టాచ్యూ ఆఫ్ యూనిటీని విజిట్ చేశారు. వచ్చిన డబ్బు ఎనభై కోట్లు మాత్రమే. అందులోంచి జీతాలు అన్నీ పోను లెక్క వేయండి. అంతేకాకుండా ప్రభుత్వం స్టాచ్యూ ఆఫ్ యూనిటీని shopping malls, railway stations, bus stations, public ఏరియాస్లలో advertising అయిన ఖర్చు కూడా లెక్క చేయండి. ఇవన్నీ చూస్తే ప్రభుత్వానికి లాభమా నష్టమా? నా దృష్టిలో మాత్రం ప్రస్తుతం నష్టం చూసినా భవిష్యత్తులో లాభం ఉండొచ్చు. మరి మీరేమనుకుంటున్నారో కమెంట్ బాక్స్లో తెలియజేయండి.